అన్న, సెల్ ఫోన్ అన్న, కొద్దిగా ఒక రైట్. సార్ని ఇటు రమ్మండి, సార్ని ఇటు రమ్మండి, పర్లేదు. ఆయన అన్న, కొద్దిగా ఇటు, ఇక్కడ రమ్మను, ఇక్కడ రమ్మను అన్న. సార్, మీకే. సార్, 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 ప్లీజ్ అన్న. అన్న, అన్న, కొద్దిగా అన్న, సెల్ ఫోన్ అన్న. అన్న, ప్లీజ్. సార్, ప్లీజ్. సార్, కొంచెం సైడ్ ఉండండి సార్, ప్లీజ్. సార్, ఒక్క నిమిషం. సార్, ఒక్క నిమిషం. Sir, sir,
okay, ముందుకెళ్ళ.
ఏం ఫోటోగ్రాఫర్ గారు, కొంచెం బ్యాక్.
కొంచెం ఎన్నుకుంటే మా అందరం.
జిల్లా ప్రజల పట్ల, ముఖ్యంగా కష్టాలలో ఉన్న మా ఆడబిడ్డల్ని చూసి, వాళ్ళతో ప్రత్యక్షంగా కలిసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళని ఆదుకోవాలని నేను ఇక్కడికి వచ్చిన. కలెక్టర్ గారు, రెవెన్యూ సిబ్బంది, khammam జిల్లా మున్సిపల్ సిబ్బంది అందరినీ కూడా ఇక్కడ ఇల్లు ఇల్లు తిరిగి వాళ్ళకు నష్టం చాలా మంది నేను చూసిన రాజీవ్ గృహకల్పలో వాళ్ళ మంచాలతో సహా టీవీలు, ఫ్రిడ్జ్లు అన్ని నానిపోయి వాళ్ళ కష్టార్జితం మొత్తం సర్వం దెబ్బతిన్నది. అందుకే వాళ్ళని ఆదుకోవడానికి ఎంబడి ఇక్కడ కూడా నేను చూసిన, అందుకే ఇక్కడికి వచ్చిన. ప్రతి ఇల్లు తిరిగి ఆ కుటుంబాలు నష్టపోయిన వాళ్ళ టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, మంచాలు కానీ, వాళ్ళ బియ్యం కానీ, పప్పు కానీ, మంచి నూనె కానీ, తినుబండారాలు అన్ని కూడా ఏవైతే నష్టపోయినవో, నష్టపోయిండ్రో వాటన్నిటిని అంచనా వేసి తక్షణమే ఆ కుటుంబాలను ఆదుకోవాలి. మా ఆడబిడ్డలు చెప్తున్నారు, తాగడానికి కూడా మంచినీళ్లు దొరకడం లేదని. నేను మా కలెక్టర్లకు చెప్తున్నా, తక్షణమే వీళ్ళందరికీ తాగడానికి నీళ్ల ట్యాంకులు పంపించడమే కాకుండా ప్రతి ఇంటికి వాళ్లకు పాలు గాని, కూరగాయలు గాని తక్షణమే ప్రభుత్వం అందించే విధంగా ఏర్పాట్లు చేసి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే విజ్ఞప్తి చేస్తున్నా.